ఏమిటిది?
Closed file sir.
Sir current files తీసుకురమ్మన్నారు.
ఎటువాయ్ మాకు తెలదు సార్ ఎప్పుడు క్లోజ్డ్ ఫైల్స్ అడుగుతారు.
స్టైల్ మార్చా, ఆయన చెప్పిన ఫైల్స్ తీసుకురండి. ఏమిటది? ఓహో, తమరు చెమటోడిచి పని చేస్తారు కదా, తుడుచుకోండి తుడుచుకోండి.
Thanks sir.
శీతాకాలంలో కూడా మీకు చెమటలు పడుతున్నాయంటే ఏదో ఉండే ఉంటుంది.
అదే అది
ఫైల్లో కాదు, మీ బాడీలో.
సార్ జోక్స్ చేస్తున్నారు.
తుడుచుకోండి.
Good morning sir. అందుకే ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలయ్యా.
తమరు వచ్చేసినారు సార్, రండి రండి.
ఏమయ్యా, పై ఆఫీసర్లంటే నీకు లేకలేకపోయినా కింద వాళ్ళంటే నాకు ప్రేమయ్యా, అందుకే పిలవకపోయినా వచ్చేసా.
సరే.
ఓహో, ఒక సామాన్యమైన పోలీస్ ఆఫీసర్కి ఇంత పెద్ద ఇల్లు ఉందంటే జనరల్ గా అత్తగారి చుట్టారు అవునా?
సరే Correct sir.
ఇదిగో నెక్లెస్, మీ అమ్మాయికి ఇవ్వు.
ఏమే ఏసీపీ గారు
వస్తున్నానండి. నమస్కారం అండి.
నమస్కారం.
నీకది అమ్మాయికి తమరింత కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తారనుకోలేదు సార్. విశాఖపట్నం స్టీల్ పెయింట్ రాసిచ్చినంత సంబరంగా ఉన్నది
ఒక్క నిజం చెబితే ఆంధ్ర యూనివర్సిటీ కూడా రాసిచ్చేస్తా.
సార్. ఏంటి సార్ అది?
కుప్పుస్వామి ఇచ్చిన సీడీ ఎక్కడ చెప్పు.
నాకు తెలుసు సార్.
అయితే నీ కూతురు మెడలో ఉన్న నెక్లెస్ లో బాంబు పెట్టింది ఎవరో కూడా నాకు తెలీదు.
బాంబా
రిమోట్ కంట్రోల్ ఇదిగో నా చేతిలో ఉంది. ఇక్కడ నొక్కితే అక్కడ పేలుతుందని మాత్రం తెలుసు.
నొక్కికండి సార్, సీడీ నేను తెస్తాను, నేను తెస్తాను సార్, నొక్కికండి సార్. ఆ నెక్లెస్ తీసి, ఆ నెక్లెస్ తీసి, ఆ నెక్లెస్ తీసి, ఆ నెక్లెస్ లో బాంబు ఉన్నదే, ఇదిగో రిమోట్.
ఏమైందండి? మీ మొహల్లా ఉంది, దాంట్లో బాంబు లేదు గింబు లేదు. ఇది టీవీ రిమోట్.
అది కాదే పిచ్చి మొక్కమా.
ఏది కాదయ్యే ఎర్రిమగడ, అమ్మాయి అసలు పెద్ద మనిషే కాలేదు.
మరి ఈ ఫంక్షన్
ఇలా చేస్తే మీ ఏసీపీ గారు మీకు ప్రమోషన్ ఇస్తాన్నారు, ఇచ్చారా?
ఏంటే ఇచ్చేది? ఈ సంగతి ఆ జీకే గారికి తెలిస్తే ఆడిస్తాడే ప్రమోషన్ పైకి. సీడీ బలవంతంగా లాగేసుకున్నాడే బాబు. ఈ పాటిగాడు చూసేసి ఉంటాడు కూడా.
చూసేస్తే ఆడు మనల్ని ఏ రూట్లో అటాక్ చేస్తాడో ఎలాగే తెలుసుకునేది.
ఈ రూట్లోనే చేస్తా.
అధికార పార్టీ వాళ్ళు, అపోజిషన్ పార్టీ వాళ్ళు అసెంబ్లీలో, దొంగలు గూండాలు జైల్లో కలుసుకుంటారు. మీరు ఇక్కడ కలుసుకుంటున్నారన్నమాట. ఈ చోటు బాగుందయ్యా. ఇక్కడేం మాట్లాడుకున్నా శవాలకి చెవులుండవు గనుక వినవు, విన్నా లేచి సాక్ష్యం చెప్పలేవు కనుక సేఫ్టీ.
లేదు సార్, ఇతకని ఇప్పుడే గెలిచినాను.
కలిసే మాట్లాడుతున్నారు.
అదే.
ఓహో, నువ్వు చెమటోడిచి పని చేస్తావు కదా, వీడితో నీకేంటి పని?
సరే. అదే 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 మళ్ళీ.
అచ్చా, ఇంట్రాగేట్ చేయడానికి వచ్చావా?
అదే సార్.
ఇక్కడ చేయాల్సింది ఇంట్రాగేషన్ కాదయ్యా, ఎన్కౌంటర్.
సరే.
నీ తుపాకీ వాడి కడతకి ఇలాగే గురిపెట్టి నిజాలు చెప్పించు, లేదా మీ ఇద్దరిని నేను కాల్చి ఒకరినొకరు కాల్చుకు చచ్చారని ఫైల్ మూసేస్తా. కమాన్ కమాన్.
ఒరే నొకరాజు, మా దగ్గర నుంచి లంచాలు దొబ్బి నాకే గురి పెడతావా? మా నాన్నకి తెలిసిందంటే.
నువ్వు ఆలస్యం చేస్తే వాళ్ళ నాన్న ఎమ్మెల్యేని చెబుతాడు, జీకే వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అని కూడా చెప్తాడు. కాల్చేయి. నేను 10 లెక్కెట్టేలోపు నువ్వు కాల్చాలి, లేదా ఇప్పుడు లెక్క మన ఇద్దరికి ఒకటే. 1 2 3 4 6.
4 తర్వాత 6 కాదు 5 బావు.
ఓకే, మళ్ళీ మొదటి నుంచి వస్తా. 1 2 3 4 5 6 7 8 9 9 పావు, 9.5, 9 పావు, 10.
వద్దు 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 నూకరాజు, వద్దు వద్దు వద్దు.
ఏంటి నాలుగు కాలు చేసినా?
అవును, నువ్వే కాల్చావు.
ఒరేయ్, అన్యాయంగా నా కొడుకుని చంపేశావు కదరా.
నేను చెప్పేది విను. కంట్రోల్.
కానీ మా ఏసీపీ
నేను
నిన్ను నేను చంపేస్తాను,
టెన్షన్ పెడితే నా చేతి
ఆవేశపడకు.
నీ అంతు
కాల్పించేసినాడు.
నేను మాట్లాడతానంటున్నాగా.
చూస్తాను.
మీకు దండం పెడతా,
ఉండు, ఉండవయ్యా, ఉండు.
నీకు దండం పెడతా, నన్ను ఏడు చేయకు, నన్ను.
ఆవేశపడకు, తొందర.
ఇట్టా భయపడి సచ్చేవాడు బతకడం వేస్ట్ అప్ప.
అదేంటయ్యా అలా కాల్చేశావు?
నేను దా తప్పు దాసేస్తున్నా అంటూ అప్ప. లే, వీణ్ణి నేను చంపకపోతే శ్రీలంకలో వాండు మనందరినీ మానవ బాంబు పెట్టి లేపేసనప్పా. నిండా డేంజర్. ఆ సీడీ పోలీసుల చేతుల్లో ఉండాదని వాండికి తెలిసే లోపే అది మన చేతుల్లో ఉండాలా. ఆ సీడీ నాకు కావాలా. ఆ సీడీలో మనం గన్స్ ఎక్కడ ఎక్స్చేంజ్ చేస్తామో, ఎలా చేస్తామో వివరమంతా ఉందప్పా. పురిదా, ఆ సీడీ నాకు కావాలా. పురిదా.
గాడ్, రాసిన ప్యాడ్ వదిలేశాను.
హలో
హలో బాబాయ్, నేను గిరిని. నాన్నగారు ఫైల్స్ తీసి స్వాతి ఏదో ఇంగ్లీష్లో రాసింది.
స్వాతి, నాన్నగారు ఫైల్స్ ఎందుకు తీసింది?
ఏమో 7 6 నాకేం అర్థం కావట్లేదు. రేపు ఆఫీస్కి తీసుకొస్తాను. నాకు డ్యూటీకి టైం అయింది.
ఎప్పుడు డ్యూటీ అయినా నాతో 5 minutes spend చేయొచ్చుగా.
నాకు అర్జెంటు పనుంది.
అదెప్పుడు ఉండేదేగా. నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నా.
అబే నాకేంటి టెన్షను?
మరి మెనూ తిరిగేసి చూస్తున్నావేంటి?
మనకి మొదటి నుంచి తిరగబడడం అలవాటు కదా, అందుకే అలవాటులో పొరపాటు.
సరే ఆర్డర్ ఇవ్వు, నేను ఇప్పుడే వస్తా.
ఏంటి ఇలా ఇరుక్కుపోయాను? ఏమిటి నాతో గొడవ పెట్టుకోవడానికి వచ్చారా? నా సంగతి తెలుసుగా, ఎన్కౌంటర్ కింగ్ని.
కాదు, యాక్టింగ్ కింగ్. నువ్వు యూనిఫామ్ తొడిగి డిపార్ట్మెంట్ని చీట్ చేయగలవేమో కానీ మమ్మల్ని కాదు. మీ అన్న ఎక్కడ?
చెప్పు, మీ అన్న ఎక్కడా?
నేను రంజిత్ని కాదని తెలుసుకున్నారుగా, అలాగే మా అన్నయ్య ఎక్కడున్నాడో కూడా తెలుసుకోండి.
మేము ఎలా కనబడుతున్నారా నీకు? తమాషా చేస్తున్నావేంటి? మా నాన్న ఎవరో తెలుసా నీకు?
మీ నాన్నెవరో నీకే తెలియనప్పుడు నాకెలా తెలుస్తుంది బే?
రేయ్, టైం వేస్ట్ చేస్తున్నావు. మీ అన్న ఎక్కడున్నాడో చెప్పకపోతే ఇక్కడ ఈ బ్యాగ్ ఉంటుంది, కానీ బ్యాగు పెట్టిన అమ్మాయి ఉండదు.
Swathi, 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 GK!
Welcome mister duplicate.
రేయ్, ఎవర్రా డూప్లికేటు? సిండికేట్లుగా మారి ప్రభుత్వం సొమ్ము పందికొక్కులా తింటున్నా నువ్వురా. మన దగ్గర బేరాలు లేవు, రాజీలు లేవు, అంతా డైరెక్టే. ఎక్కడా మీరు తీసుకొచ్చిన మా స్వాతి ఎక్కడా?
మీ అన్నయ్య మాకు చాలా హెడెక్ అయ్యాడ్రా. వాడి చేతిలో మా జీవితాలున్నాయి. వాడెక్కడున్నాడో చెప్పి మీ స్వాతిని తీసుకెళ్ళు.
రే రే రే, నేను మా అన్న టైపు కాదు, మన స్టైల్ వేరు. తుపాకీ ఇలా కణతకి గురిపెట్టి ఏంట్రా పోలీసులు అంటారు? ఏమంటారు ఏమంటారు ఏమంటారా చెప్పు.
You are under arrest.
అలా అనడం మనకి తెలీదు, మనదంతా you are under ఉతుకు.
ఆగు.
Thank you Swathi.
ఏంట్రా నాకిచ్చిందేంటా అని చూస్తున్నావా? నువ్వు రంజిత్వి కాదని మాకిన్ఫర్మేషన్ ఇచ్చింది ఈ పాపేరా.
వాళ్ళ నాన్నని మీ నాన్న చంపినందుకు పగ తీర్చుకుంది. కన్ఫ్యూజన్ పోయిందిగా. ఇప్పుడు చెప్పు, మీ అన్నెక్కడా?
చెప్పు.
డాడీ, రేపు నా పుట్టినరోజు కదా, ఈ డ్రెస్ వేసుకోనా? చెప్పు డాడీ.
వద్దు వద్దు, దానే చేయకు, ప్లీజ్ ప్లీజ్, దానే చేయకు,
రేయ్, స్వాతి నాన్నగారిని చంపింది నువ్వే, నన్ను ఒప్పుకో. అప్పుడు రేపు నీ కూతురు పుట్టినరోజు జరుపుకుంటుంది.
దాన్నే చేయకు. నేనే చంపాను వీళ్ళ నాన్నని, నేనే చంపాను. ఏం చేయకు స్వాతి, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో.
స్వాతి, ముందు నువ్వు వెళ్ళు.
డాడీ, డాడీ, రా డాడీ, డాడీ రా డాడీ,
గీత, గీత, గీత,
డాడీ.
వాడిని ఎలా దెబ్బతీయాలో నాకు బాగా తెలుసు.
నిజమేంటో తెలుసుకోకుండా నేను తప్పు చేశాను గిరి. మీ అన్నయ్య కలెక్ట్ చేసిన ఫైల్స్ సీడీ తెచ్చిస్తే వాళ్ళు నాకు హెల్ప్ చేస్తానన్నారు. నేను మా అమ్మకు మాటిచ్చానని ఆ రోజు వాటి కోసం వెతుకుతూ ఉంటే నువ్వు వచ్చావు. నువ్వు గిరివని అప్పుడే నాకు తెలిసి వాళ్ళకి చెప్పాను. ఇప్పుడంతా అర్థమైంది. నువ్వు వెంటనే ఆ సీడీ తీసుకుని మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపో. ఇంకేం ఆలోచించకు. నేను అర్జెంటుగా మా అమ్మని కలిసి ఈ విషయం చెప్పాలి.
నిజమేమిటో తెలియక ఎంత పొరపాటు చేశాను. చక్రవర్తి గారి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకుంటాను. రంజిత్తో నీ పెళ్లి చేసి.
దీనికోసమేనా?
అరే, మీ దగ్గరుందా?
రంజిత్ ఎక్కడా? ఎక్కడ మీ అన్నయ్య?
అదేంటి నాన్న, ఎదురుగా నేనున్నానుగా, నన్ను అడుగుతారేంటి?
నువ్వు రంజిత్వి కాదురా.
లేదు నాన్న, నేను చెప్పే.
చెప్పు, చెప్పరా, ఎక్కడ నా పెద్ద కొడుకు? నేరం నుంచి తప్పించుకోవడానికి వాడి యూనిఫామ్ వేసుకుని తిరుగుతున్నావు. ఏం చేసావు వాణ్ణి? చెప్పు, చెప్పరా.
ఏమండి?
ఈ యూనిఫామ్ వేసుకునే అర్హత నీకు లేదు. చెప్పు. సుబ్బు, తప్పుకో సుబ్బు.
అన్నయ్య మంచి అనుకుంటానే, నేను నీ గత విన్నానని ఎలా చెప్పను? ఎలా చెప్పను?
నువ్వు మొండోడివిరా. జనాన్నేసుకెళ్లి గోడౌన్ని తగలబెట్టావు. ఆ కేసు నుంచి తప్పించుకున్న వారం రోజుల్లోనే ఇంకో కేసులో దొరికిపోయావు. జైలుకెళితే బుద్ధి వస్తుంది అందరికీ, కానీ నీకు ధైర్యం వచ్చింది. నీలాంటి క్రిమినల్ సొసైటీలో తిరగకూడదురా, తిరగకూడదు. కమిషనర్ గారా, this is ACP Ranjith Kumar's father speaking.
వద్దు నాన్న, నా మాట విను.
Commissioner sir, please come immediately. Giri, ఆగు, నిన్నే. ఆగు, ఆగు.
రే గిరి, ఏమైంది?
రంజిత్, ఏంట్రా రంజిత్, ఏంటిదంతా?
మీ కళ్ళల్లో ఈ నీళ్లు చూడకూడదని తమ్ముడు ఈ విషయం మీకు చెప్పకుండా దాచాడు నాన్న. తమ్ముడు లేకపోతే ఈ రోజు ఇలా కూడా మీకు మిగిలేవాడిని కాదు. వాడు నాకు తోడబుట్టిన వాడే కాదు నాన్న, ప్రాణభిక్ష పెట్టిన దేవుడు.
ఒరే, దేవుడు నాకు రెండు కళ్ళిచ్చినా ఎన్నాళ్ళు ఒక కంటితోనే చూడడం అలవాటు చేసుకున్నాను. చిన్నప్పటి నుంచి నీలో తప్పులు వెతికానే కాని నీ మంచితనాన్ని చూడలేకపోయాను. తండ్రిగా నేను ఫెయిల్ అయ్యాను, కొడుకుగా నువ్వు పాస్ అయ్యావురా.
నాన్న.
అదేమిరా చూస్తావు? ఆ సీడీలో ఏముందో నేను దా చెప్పి పూడుస్తాను. గుడు గుడ్డా. ఈ రోజు మహాశివరాత్రి. ఎన్నాళ్లగానో ఆయుధాల ట్రాన్స్ఫర్ కోసం మేం ప్లాన్ చేసుకున్న రోజు. ఇక్కడ ఫారెస్టులో ఉన్న కొత్తపల్లి గ్రామంలో శివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా చేస్తురు. ఆ ఉత్సవాల్లో వేలాది మంది భక్తులు. వాళ్ళ మధ్యనే పెట్టబోతున్నాం రా పవర్ఫుల్ ఆర్డిఎస్ బాంబ్. అది ఎక్కడ పెడుతుండామో ఎవ్వడికి తెలీదు. అమర్నాథ్ యాత్రలో భక్తుల మాదిరి వేలాది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అప్పుడు మీ పోలీసు వాళ్ళు వాళ్ళకి సాయం చేస్తా ఉంటారు. ఆ గందరగోళంలో, ఆ గలాటాలో మేము అక్కడ ఆయుధాల్ని అవతలికి చేరవేస్తాంరా. పురిదా పురిదా పురిదా.
వీళ్లతో టైం వేస్ట్ ఎందుకు? రాయ్, బాంబ్ ఫిక్స్ చేయండి. మహాశివరాత్రి రోజు ఆ మహాశివుణ్ణి తలుచుకుంటూ ఆనందంగా వెళ్ళిపోండి.
Giri, bullets.